హాయ్ అండి. మెంతులు, ఉసిరిపప్పు నానవేశాను ముందు రోజు రాత్రి ఇనుప మూకుట్లో. చెంచాడు ఆలివ్ ఆయిల్, చెంచాడు కొబ్బరి నూనె, చెంచాడు ఆముదం, రోజ్మేరీ ఆకులు వేసి వేడి చేసి ముందు రోజు రాత్రి పట్టించాను. జుట్టు పెరగడం కోసం అండి. మా పాప హాస్టల్ నుండి వచ్చింది, అందుకని. మర్నాడు పొద్దున్నే ఇగో గార్డెన్లోని కేశవర్ధిని ఆకులు, కలబంద, రోజ్మేరీ, గుంటకలగర, మందారమాకు, గోరింటాకు అన్నీ గార్డెన్లో ఉన్నవే, కరివేపాకు, వేపాకు అన్నీ వేసి, మందారం పూలు, ఇగో ముందు రోజు నానబెట్టిన ఉసిరిపప్పు, మెంతులు అన్నీ వేసి ముద్ద రుబ్బి పట్టిస్తున్నాను. కేశవర్ధిని, రోజ్మేరీ, గుంటగలగర, గోరింటాకు, కరివేపాకు ఇవన్నీ జుట్టుకి ఎంత మేలు చేస్తాయో అందరికీ తెలుసు కదండి. ఇకపోతే కలబంద హెయిర్ కండిషనర్ గాను, ఆ తర్వాత మందారం పువ్వులు ఆకులు జుట్టు పెరగడానికి, ఉసిరిపప్పు నల్లగా అవ్వడానికి, ఇలా చేస్తే ఎవరికైనా వద్దన్నా పెరుగుతుందండి. మా పాప హాస్టల్లో ఇన్నాళ్ళు ఉండొచ్చింది, దాని జుట్టు పాడైపోయింది అని అంటే జుట్టుకి ప్యాక్ పెట్టానండి హెల్తీగా.